Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. విరాట్ జగదీశ్వరితో పూజకు కావాల్సిన ఏర్పాట్లు ఉంటే చంద్రకు చెప్పమ్మా, తను చూసుకుంటుంది అంటాడు. చంద్రకళ అవునత్తయ్య అంటుంది. శ్యామల ఇద్దరు కోడళ్ళు బాధ్యతల్ని సమానంగా పంచుకుని పనులు చేయండి అంటుంది. శాలిని అలాగే పిన్నిగారు, నేను చేయాల్సినవి చేస్తాను అంటుంది. శ్యామల రేపు ఉదయమే గుడికి వెళ్ళడానికి రెడీగా ఉండండి అంటుంది. ఇక రాజ్ ఇంటి దగ్గర షర్ట్ ఐరన్ చేసుకుంటూ ఉంటాడు. రాజ్ వాళ్ళ అమ్మ బయట నుండి వస్తూ ముష్టి మూడు వందల కోసము మాటలు పడాల్సి వస్తుంది, ఇవ్వకుండా ఎక్కడికి పోతాను, ఇరుగు పొరుగు అన్నాక ఆ మాత్రం సర్దుకోవాలి కదా అంటుంది. రాజ్ ఏమైందమ్మా అని అడుగుతాడు. రాజ్ వాళ్ళమ్మ కిరాణా షాపు కనకం మూడు వందలు బాకీ తీరిస్తే కానీ సరుకులు ఇవ్వనని చండాలంగా మాట్లాడింది. అంతా నా కర్మ. చేపలు అమ్మితే వచ్చే డబ్బులు చేబదులు కట్టడానికి కూడా చాలట్లేదు. నువ్వు చూస్తే ఏమో ఆ అమ్మాయి చుట్టూ బొంగరంలా తిరగడం తప్ప బుట్టలో వేసేది లేదు, డబ్బుల కట్టలు తెచ్చేది లేదు. నువ్వు త్వరగా ఆ పిల్లని పెళ్లి చేసుకుని కోటీశ్వరుడు అయిపోతే కానీ మన కష్టాలు తీరవరా అంటుంది. రాజ్ నేను పెళ్లి టాపిక్ తీసుకొచ్చినప్పుడల్లా ఆ పిల్ల వాయిదా వేస్తుందమ్మా, ఇంట్లో సమస్యలు అంటుంది, ఏం చేయను అని అడుగుతాడు. రాజ్ వాళ్ళమ్మ నువ్వు ఏం చేస్తావో నాకు తెలియదురా, ఆ పిల్ల కోసం నువ్వు చేసిన అప్పులు కట్టలేక నేను చస్తున్నాను, ఎలాగైనా ఆ పిల్ల దగ్గర నుంచి ఒక లక్ష రూపాయలు లాగు అంటుంది. రాజ్ లక్ష రూపాయల అంటూ ఎలా అడగాలమ్మా అని అడుగుతాడు. రాజ్ వాళ్ళమ్మ బుర్ర వాడరా, ఆ పిల్లని పడేయడానికి వాడిన బుర్ర డబ్బులు లాగడానికి వాడలేవా, డబ్బులు తీసుకొచ్చి నువ్వు దమ్మున్న వాడవని నిరూపించుకో అంటూ వెళ్ళిపోతుంది. రాజ్ ఇలా ఫిట్టింగ్ పెట్టిందేంటి అనుకుంటాడు. ఇక శృతి కామాక్షి దగ్గరకు వెళ్ళి రేపు గుడికి వెళ్లేందుకు కొత్త డ్రెస్ కొనుక్కుంటానమ్మా, ఐదు వేలు ఇవ్వు అని అడుగుతుంది. కామాక్షి నా దగ్గర ఐదు వందలే ఉన్నాయి, నెక్స్ట్ మంత్ పాకెట్ మనీ వచ్చేదాకా ఐదు వందలతోనే జాగ్రత్తగా ఖర్చు పెట్టుకోవాలి అంటుంది. శృతి మన పరిస్థితి ఇంత దారుణంగా తయారైందేంటమ్మా అని అడుగుతుంది. కామాక్షి అంతా నీ వల్లేనే, విరాట్ని వల్లో వేసుకుని ఉంటే మనకి ఇలాంటి కష్టాలు ఉండేవే కాదు కదా అంటూ, అయినా కొత్త డ్రెస్ వేసుకుని నువ్వు ఊరేగాల్సిన అవసరం లేదు, ఏం అక్కర్లేదు అంటూ వెళ్ళిపోతుంది కామాక్షి. అప్పుడే రాజ్ శృతికి ఫోన్ చేస్తాడు. శృతి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పు బేబీ అంటుంది. రాజ్ ఏంటి బేబీ వాయిస్ డల్గా ఉంది అంటూ ఏమైంది నా బేబీకి అని అడుగుతాడు. శృతి రేపు మా ఫ్యామిలీ అంతా టెంపుల్కి వెళ్తున్నాము, పట్టుచీర కట్టుకుని డైమండ్ నెక్లెస్ పెట్టుకోమని మా అమ్మ అంటుంది, నేనేమో సల్వార్ వేసుకుని సింపుల్గా చైన్ వేసుకుంటాను అంటున్నాను, దాని గురించి గొడవ జరుగుతుంది అంటుంది. రాజ్ డైమండ్ నెక్లెస్ ఉన్నప్పుడు పెట్టుకోవచ్చు కదా అంటాడు. శృతి ఏమో రాజ్, నేను చూసినప్పటి నుంచి నాకు సింపుల్గా ఉండడమే నచ్చుతుంది అంటూ ఇంతకీ ఎందుకు ఫోన్ చేశావు అని అడుగుతుంది. రాజ్ చిన్న హెల్ప్ కావాలి బేబీ అంటాడు. శృతి చెప్పు రాజ్, నీకోసం నేను ఏమైనా చేస్తాను అంటుంది.
రాజ్, అర్జెంటుగా ఒక లక్ష రూపాయలు నా నంబర్కి ట్రాన్స్ఫర్ చేయగలవా, మళ్ళీ తిరిగి ఇచ్చేస్తాను అంటాడు. శృతి, కోటీశ్వరుడు అయి ఉండి నువ్వు నన్ను లక్ష రూపాయలు అడగడం ఏమిటి అని అడుగుతుంది. రాజ్, ఫండ్స్ అన్నీ ట్రస్ట్ పేరు మీద ఉన్నాయి, ఆ అమౌంట్ వాడుకోవడానికి IT problems వస్తాయి, అఫీషియల్గా తీసుకోవడానికి అకౌంటెంట్ ఊర్లో లేడు, పర్సనల్ ఖర్చులకి తీసుకున్న డబ్బులు పేదవాళ్లకు పంచేస్తున్నాను, బ్యాలెన్స్ చెక్ చేసుకోవడం మర్చిపోయాను అంటూ ఈరోజు మా డ్రైవర్ కూతురు ఎంగేజ్మెంట్ ఉంది, అతడికి లక్ష రూపాయలు ఇస్తానని మాటిచ్చాను, ఇవ్వకపోతే పరువు పోతుంది బేబీ, అందుకే తప్పక నిన్ను అడుగుతున్నాను అంటాడు. శృతి, నేనే అడుక్కు తినే పొజిషన్లో ఉన్నాను, నీకు లక్ష రూపాయలు ఎక్కడి నుంచి ఇస్తాను అని అనుకుంటుంది. రాజ్, నువ్వు నా ప్రాబ్లం అర్థం చేసుకుంటావని తెలుసు బేబీ, వెంటనే పంపించు అంటాడు. శృతి సారీ బేబీ అంటుంది. మా వాళ్ళు కూడా క్యాష్ ఇంట్లో పెట్టుకోరు, అన్నీ ఆన్లైన్ డీలింగ్సే ఉంటాయి అంటుంది. రాజ్, నువ్వు అడిగితే ఇవ్వరా అని అడుగుతాడు. శృతి, నేను ఏది అడిగినా కాదనకుండా కొనిస్తారు కానీ నాకు డబ్బులు మాత్రం ఇవ్వరు అంటుంది. పైగా నీకోసమని నేను ఇంట్లో చెప్పలేను కదా బేబీ అంటుంది. రాజ్, ఫ్రెండ్ కని అబద్ధం చెప్పొచ్చు కదా అని అడుగుతాడు. శృతి, నీ విషయంలో ఏది అబద్ధం ఆడడం నాకు ఇష్టం లేదు baby, I am really sorry అంటుంది. రాజ్, it's okay baby అంటూ నేను ఎక్కడైనా ట్రై చేస్తానులే అని చెప్పి నువ్వు ఇలా డిసప్పాయింట్ చేస్తావని మాత్రం నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ బాయ్ చెప్పి ఫోన్ కట్ చేస్తాడు. శృతి, లక్ష రూపాయల కోసం రాజ్ నాకు కాల్ చేయడం ఏమిటి చీప్గా అనుకుంటూ, రాజ్ అసలు నిజంగా కోటీశ్వరుడేనా అని అనుకుంటూ, రాజ్ని లవ్ చేస్తున్నానన్న మాటే కానీ అతను ఎక్కడుంటాడో ఏం చేస్తాడో ఏమీ తెలియదు, తెలుసుకోవాలి అని అనుకుంటూ ఉంటుంది శృతి. ఇక విరాట్ ఆఫీస్కి రెడీ అవుతూ ఉంటాడు. చంద్రకళ పూజకు కావాల్సిన సామాన్లు లిస్ట్ ప్రిపేర్ చేస్తూ రూమ్ లోపలికి వస్తుంది. చంద్రకళ విరాట్ని ఆఫీస్ నుంచి త్వరగా వచ్చేయమని అడుగుతుంది. విరాట్ పోనీ ఉండిపోనా అంటాడు. చంద్రకళ, నువ్వు ఎందుకు ఉంటానంటున్నావో నాకు తెలుసు, నాకు చాలా పనులున్నాయి, నువ్వు బయలుదేరు అంటుంది. విరాట్, నేను వెళ్ళాలంటే నాకు ఒకటి ఇవ్వాలి అంటాడు. చంద్రకళ, ఇప్పుడు అలాంటివేవీ కుదరవు అంటుంది. విరాట్, ఒక్క ముద్దు పెడితే నీ సొమ్మేం పోతుందే అంటూ నువ్వు సినిమాలు ఎప్పుడు చూడలేదా అని అడుగుతాడు. హీరో ఆఫీస్కి వెళ్తూ ఉంటే హీరోయిన్ ప్రేమగా ముద్దు పెట్టి బై చెప్పి సాగనంపుతుంది. నువ్వు కూడా రోజు అలా చేస్తావని నేను ఎన్ని కలలు కన్నానో తెలుసా అంటాడు. చంద్రకళ, ఈ మధ్య మీ డిమాండ్స్ చాలా ఎక్కువైపోతున్నాయి బావా అంటుంది. విరాట్, నీ డామినేషన్ కూడా ఎక్కువైపోతుంది, కానీ నేను తగ్గేదే లేదు అంటూ నువ్వు బెట్టు చేస్తే నేను పెట్టలేననుకున్నావా అంటూ విరాట్ చంద్రకళ వైపు వస్తూ ఉంటాడు. చంద్రకళ బావా వద్దు ఆగు అంటూ పరిగెత్తుతూ ఉంటుంది. విరాట్ కూడా చంద్రకళ వెనుక పరిగెత్తుతూ చంద్రకళను పట్టుకుని చంద్రకళను హగ్ చేసుకుని ఇప్పుడు ఎలా తప్పించుకుంటావో నేను చూస్తాను అంటాడు. అప్పుడే కామాక్షి పూజ లిస్టులో పాలు పంచదార చెప్పడం మర్చిపోయాను, చంద్రను యాడ్ చేసుకోమని చెప్పాలి, మిస్ చేస్తే ఇబ్బంది వస్తుంది అనుకుంటూ విరాట్ చంద్రకళ రూమ్ దగ్గరకు వస్తూ ఉంటుంది. అప్పుడే విరాట్ చంద్రకళకి ముద్దు పెట్టబోతూ ఉంటాడు. కామాక్షి విరాట్ చంద్రకళలను చూసి పెద్దగా అరుస్తుంది. ఓరి దేవుడో, వేళాపాళా లేకుండా ఈ సరసాలేంటి అంటూ ఇంట్లో పెళ్లి కావాల్సిన పిల్లుంది, అది కాస్త దృష్టిలో పెట్టుకుని నడుచుకుంటే మంచిది అంటుంది. చంద్రకళ అలాగే పిన్ని, ఇక నుంచి మేము సరసాలు ఆడుకోవాలి అనుకున్నప్పుడల్లా నీకు ఇన్ఫామ్ చేస్తాంలే, అప్పుడు నువ్వు నీ కూతురు ఇటువైపు రాకుండా ఉంటారు అంటుంది. విరాట్ ఇంతకీ ఎందుకు వచ్చారత్తయ్య అని అడుగుతాడు. కామాక్షి లిస్ట్లో పాలు పంచదార యాడ్ చేసుకోమని చెప్పడానికి వచ్చాను అని చెప్పి కాస్త తలుపేసుకుని ఆడవండి అంటుంది. చంద్రకళ తలుపులేసుకుంటే లోపల ఏం జరుగుతుందో తెలియక నువ్వు ఏడుస్తావు కదా పిన్ని అంటుంది. కామాక్షి చిచి ఏంటో నా కర్మ అనుకుంటూ వెళ్ళిపోతుంది. చంద్రకళ ఇక తమరు బయలుదేరండి సార్ అంటుంది. విరాట్ నా కోటా నాకు అందకుండా ఇక్కడి నుంచి కదిలేదే లేదు అంటాడు. చంద్రకళ ముద్దు ఇచ్చి తీరాలి అంటావు అంటూ సరే కళ్ళు మూసుకో అంటుంది. విరాట్ కళ్ళు మూసుకుంటాడు. చంద్రకళ విరాట్ చేతి మీద ముద్దు పెడుతుంది. విరాట్ చేతి మీద పెడితే ఎలా చెల్లుతుంది అంటాడు. చంద్రకళ ఎక్కడ పెట్టినా ముద్దు ముద్దే, ఈరోజు నీ కోటా పూర్తయింది, ఇక బయలుదేరు అంటుంది. విరాట్ రాక్షసి అంటూ వచ్చాక చెప్తా నీ సంగతి అని చెప్పి వెళ్ళిపోతాడు. ఇక రఘురామ్ ఫ్రూట్స్ తింటూ టీవీ చూస్తూ ఉంటాడు. శాలిని రఘురామ్ దగ్గరకు వాటర్ బాటిల్ తెచ్చి వాటర్ మామయ్య అంటుంది. రఘురామ్ టాబ్లెట్స్ కూడా ఇవ్వమ్మా చంద్ర అంటాడు. శాలిని మామయ్య గారు నేను చంద్రన్ కాదు శాలిని అంటుంది. రఘురామ్ నా పనులన్నీ రోజు చంద్రే చేస్తుంది కదమ్మా, అందుకే చంద్ర అనుకున్నాను అని చెప్పి సారీ అమ్మా అంటాడు. శాలిని it's okay అని చెప్పి టాబ్లెట్స్ తెస్తాను అని చెప్పి వెళ్ళిపోతుంది. విరాట్ ఆఫీస్కి వెళ్తూ రఘురామ్ దగ్గరకు వస్తాడు. రఘురామ్ ఎక్కడికి వెళ్తున్నావు మార్కెట్కా అని అడుగుతాడు. విరాట్ ఆఫీస్కి నాన్న అంటాడు. రఘురామ్ జాగ్రత్త అంటూ ఉంటే విరాట్ నువ్వు జాగ్రత్త నాన్న, టైంకి టాబ్లెట్స్ వేసుకోమని చెప్పి విరాట్ వెళ్ళిపోతాడు. సడన్గా రఘురామ్కి శాలిని తన టాబ్లెట్స్ మార్చడం, తనను తల మీద కొట్టడం గుర్తు చేసుకుంటాడు. అప్పుడే శాలిని టాబ్లెట్స్ తీసుకుని వస్తుంది. రఘురామ్ రాక్షసి మళ్ళీ ఎందుకు వచ్చావు అంటూ కోపంగా పైకి లేస్తాడు. శాలిని టాబ్లెట్స్ అంటూ ఉంటే రఘురామ్ అవి టాబ్లెట్సా విషమా అంటూ కోపడతాడు. శాలిని మామయ్య గారు ఏంటలా మాట్లాడుతున్నారు, నేను విషం ఎందుకు ఇస్తాను అని అడుగుతుంది. రఘురామ్ నోర్ముయ్యి నటించకు, నాకంతా గుర్తొచ్చింది, నా తల మీద కొట్టింది నువ్వే, ఈ విషయం ఇప్పుడే అందరికీ చెప్తాను అంటాడు.
శాలిని, మామయ్య గారు మీరు పొరపాటు పడుతున్నారు, మిమ్మల్ని కొట్టింది నేను కాదు అంటుంది. రఘురామ్, నాకంతా గుర్తొచ్చింది అని చెప్తున్నాను కదా, నీ వల్ల ఇంట్లో ఎవరికీ మనశ్శాంతి లేదు, నీలాంటి విషపురుగు ఇంట్లో ఉండడం మంచిది కాదు. నీ గురించి జగదాకి క్రాంతికి చెప్పి నిన్ను ఇప్పుడే ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తాను అంటూ వెళ్ళబోతూ ఉంటే శాలిని, మామయ్య గారు ఆగండి, నా మాట వినండి అంటూ ఆపుతుంది. రఘురామ్ శాలినిని తోసేసి కిందికి వస్తూ ఉంటాడు. జగదీశ్వరి, ముత్తైదువులకు పెట్టడానికి తెప్పించాను, ఎలా ఉన్నాయి అని చీరలు చూపెడుతూ ఉంటుంది. కామాక్షి, మరీ ఇంత కాస్ట్లీ అవసరమా వదిన అని అడుగుతుంది. జగదీశ్వరి, తీసుకున్న వాళ్ళు సంతోషంగా ఉంటేనే ఇచ్చిన మనకు సంతృప్తిగా ఉంటుంది అంటుంది. శ్యామల, మొక్కు తీర్చుకునేటప్పుడు లెక్కలు గిక్కలు ఆలోచించకూడదు, అన్నీ మనస్ఫూర్తిగా చేయాలి అంటుంది. అప్పుడే రఘురామ్ కిందికి వచ్చి జగదీశ్వరిని పిలుస్తూ ఉంటాడు. శాలిని మామయ్య ప్లీజ్ అని అరుస్తూ ఉంటుంది. చంద్రకళ, మామయ్య ఏమైంది అంటూ రఘురామ్ దగ్గరకు వస్తుంది. రఘురామ్, అమ్మ చంద్ర, జగదీశ్వరికి విషయం చెప్పేలోపు మళ్ళీ మర్చిపోతానేమోనని భయపడ్డాను, కనీసం నువ్వైనా వచ్చావు, నీకు చెప్పేస్తాను అంటాడు. శాలిని, మామయ్య గారు అని అంటూ ఉంటే రఘురామ్ అలా పిలవకు నన్ను అంటూ అరుస్తాడు. చంద్ర, ఈ రాక్షసే నన్ను ఆ రోజు తల మీద కొట్టింది అంటాడు. చంద్రకళ, మీకు గుర్తొచ్చేసిందా మామయ్య అని అడుగుతుంది. రఘురామ్, అవునమ్మా, మీ అందరికీ చెప్పడానికి వస్తూ ఉంటే నన్ను అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది అంటాడు. జగద ఎక్కడుంది, నా చెల్లెళ్ళేరి, క్రాంతికి చెప్పాలి అంటూ క్రాంతిని పిలుస్తూ ఉంటాడు. చంద్రకళ, ఆగండి మామయ్య, మీరు ఆవేశపడకండి, ఈ విషయం క్రాంతికి తెలిస్తే తట్టుకోలేడు అంటుంది. రఘురామ్, ఈ రాక్షసిని క్షమించేదే లేదు అంటూ క్రాంతి అని జగదీశ్వరి అని పిలుస్తూ వెళ్తూ ఉంటాడు. చంద్రకళ కార్పెట్ లాగడంతో రఘురాం పడబోతూ టీపాయ్ మీద ఉన్న బొమ్మ కింద పడడంతో సౌండ్ వస్తుంది. అందరూ రఘురాం దగ్గరకు వస్తారు. రఘురాము మళ్ళీ మర్చిపోతాడు. జగదీశ్వరి, ఏమైందండి, ఎందుకంత కంగారుగా ఉన్నారు అని అడుగుతుంది. రఘురాము, ఏదో చెప్పాలని వచ్చాను జగదీశ్వరి, అదేంటో గుర్తు రావడం లేదు, మర్చిపోకూడదనుకున్నాను అంటాడు. చంద్రకళ, ఈరోజు ఏం వంట చేస్తున్నారో అడగడానికి వచ్చారు అంటుంది. శృతి, అది అడగడానికి ఒళ్ళంతా చెమటలు ఎందుకు పడతాయి అని అడుగుతుంది. చంద్రకళ, మామయ్య ఫాస్ట్గా కిందికి వచ్చారు కదా అంటూ రఘురామ్తో, మామయ్య మీరు వెళ్ళి రెస్ట్ తీసుకోండి, వంట పూర్తి కాగానే పిలుస్తాను అంటుంది. రఘురామ్, అలాగే అమ్మ, లంచ్లోకి అప్పడాలు కూడా ఉండేలా చూడు అని చెప్పి వెళ్ళిపోతాడు. క్రాంతి శాలినితో, నాన్నను చూస్తూ ఉంటే ఏదో జరిగిందని అర్థమవుతుంది, ఏం జరిగింది అని అడుగుతాడు. కామాక్షి, అవును అన్నయ్యలో అంత కంగారు మేమెప్పుడూ చూడలేదు అంటుంది. వంట గురించి కనుక్కోవడానికి అంత హడావిడిగా మెట్లు దిగి రావాల్సిన అవసరం ఏముంటుంది అని అడుగుతుంది.
శ్యామల, నిజమేనే, ఖచ్చితంగా ఇక్కడ ఏదో జరిగింది అని అంటుంది. క్రాంతి, చెప్పు శాలిని అంటాడు. శాలిని, చంద్ర మామయ్య గారికి ఏదో నూరిపోసింది. తను ఏదో చెప్తూ ఉంటే మామయ్య కంగారుగా అవునా నేను ఊరుకోను అని మాట్లాడారు. నాకు తెలిసి మామయ్య గారిని కొట్టింది నేనే అని ఆయన మైండ్లోకి ఎక్కించే ప్రయత్నం చేసినట్టుంది. అందుకే మామయ్య గారు అంత స్ట్రెస్ ఫీల్ అయ్యారు అంటుంది. క్రాంతి జగదీశ్వరితో, ఎవరు ఎలాంటి వారో ఇప్పటికైనా అర్థమైందా అమ్మా అని అడుగుతాడు. చంద్రకళ, క్రాంతి నేనేమీ చేయలేదు అంటుంది. క్రాంతి మాట్లాడకు అంటాడు. చేసినవన్నీ చేయడం, ఏమీ తెలియనట్లు నటించడం బాగా అలవాటైపోయింది అంటాడు. ఒకటి మాత్రం గుర్తుపెట్టుకో, నువ్వు ఎన్ని ప్రయత్నాలు చేసినా శాలిని మీద వేసిన నిందను నిజమని ప్రూవ్ చేయలేవు. ఇంకొకసారి ఇలాంటిది జరిగింది అంటే క్షమించే ప్రసక్తే లేదు అంటాడు. చంద్రకళ, నువ్వు నమ్మినా నమ్మకపోయినా మామయ్య గారి మైండ్ని నేను పొల్యూట్ చేశాను అన్నమాట నిజం కాదు క్రాంతి అంటుంది. శ్యామల, కాకపోతే అన్నయ్య ఎందుకు అంత కంగారు పడతాడు అని అడుగుతుంది. చంద్రకళ, ఎందుకనేది ఆయనకు తెలుసు, ఆ దేవుడికి తెలుసు. మామయ్య మర్చిపోయారేమో కానీ దేవుడు అన్నీ గుర్తుపెట్టుకుంటాడు. చేసే తప్పులకు తగిన శిక్ష వేస్తాడు, అది ఎవరైనా సరే అంటుంది. శ్యామల శాలినితో, ఇవన్నీ నువ్వు మనసులో పెట్టుకుని స్ట్రెస్ పెంచుకోకు, గదిలోకి వెళ్ళి రెస్ట్ తీసుకో అంటుంది. క్రాంతి జగదీశ్వరితో, అమ్మ నువ్వు మొక్కు తీర్చుకోవడానికి నీతో పాటు గుడికొచ్చి ప్రశాంతంగా ఉంటానని చెప్పాను. కానీ ఇలాంటి ప్రయత్నాలు చేసి శాలినిని దోషిగా చేసే ప్రయత్నం చేస్తే మాత్రం నేను కంట్రోల్ తప్పాల్సి ఉంటుంది, చెప్పు ఆవిడికి అంటూ శాలినిని తీసుకుని వెళ్ళిపోతాడు. శ్యామల, ఇకపై అన్నయ్యను ఎప్పుడూ ఒంటరిగా ఉండనివ్వకూడదు, ఎవరో ఒకరం తోడుగా ఉండాలి, ఈ మహాతల్లి నుంచి కాపాడాలి అంటుంది. జగదీశ్వరి కోపంగా వెళ్ళిపోతుంది. ఇక రాజ్ శృతి కోసం బెంచ్ కారులో వస్తాడు. శృతి రాజ్ మీద వచ్చిన డౌట్ని ఎలాగైనా ఈరోజు క్లారిఫై చేసుకోవాలి అనుకుంటుంది. నాకు డౌట్ వచ్చిన విషయం రాజ్కి తెలిస్తే జాగ్రత్త పడే ఛాన్స్ ఉంటుంది, తెలివిగా మేనేజ్ చేయాలి, అప్పుడే తను రియల్ గోల్డా రోల్డ్ గోల్డా అనేది క్లియర్గా తెలుస్తుంది అనుకుంటుంది. రాజ్, రోజు పాత బైక్లో వస్తే డౌట్ వస్తుంది, అందుకే పదివేలు అప్పు చేసి మరీ కారు పట్టుకు రావాల్సి వచ్చింది అనుకుంటూ అంతకు పదింతలు లాగితే కానీ వర్కౌట్ కాదు అని అనుకుని కారు దిగి శృతి దగ్గరకు వస్తాడు. ఏంటి వెంటనే రమ్మని ఫోన్ చేశావు అని అడుగుతాడు. శృతి, నాకు నిన్ను చూడాలనిపించింది రాజ్ అంటూ నీ బిజీ షెడ్యూల్లో నేనేమైనా డిస్టర్బ్ చేశానా అని అడుగుతుంది. రాజ్, నీకన్నా నాకు ఏది ఇంపార్టెంట్ కాదు బేబీ, నువ్వు ఎప్పుడు రమ్మన్నా రెక్కలు కట్టుకుని నీ ముందు వాలిపోతాను అంటాడు. శృతి, నేను ఎక్కడికి తీసుకెళ్ళమన్నా తీసుకెళ్తావా అని అడుగుతుంది. రాజ్, తీసుకెళ్తాను బేబీ, ఎక్కడికి వెళ్దాం చెప్పు, కాఫీ షాప్కా రెస్టారెంట్కా అని అడుగుతాడు.
శృతి మీ ఇంటికి అంటుంది. రాజ్ పెళ్ళయ్యాక ఇంటికి తీసుకెళ్తానని చెప్పాను కదా బేబీ, మళ్ళీ అడుగుతావేంటి అని అడుగుతాడు. శృతి పెళ్లి చేసుకునే వాడిల్లు ఎక్కడుంటుందో ఎలా ఉంటుందో తెలియకుంటే ఎంత షేమ్ఫుల్గా ఉంటుంది చెప్పు అంటుంది. రేపు మన విషయం మన ఇంట్లో వాళ్ళకి చెప్పాలి అంటే నీ గురించి నాకు అన్నీ తెలుసుండాలి కదా అని అడుగుతుంది. రాజ్ ఇదేంటి సడన్గా ఎంత పెద్ద షాక్ ఇచ్చింది అనుకుంటూ ఇప్పుడు కాదు ఇంకెప్పుడైనా తీసుకెళ్తాను అంటాడు. శృతి ఇప్పుడే తీసుకెళ్ళాలి అంటుంది. రాజ్ ఇప్పుడంటే మేనేజ్ చేయడం కష్టం అంటాడు. శృతి మేనేజ్ చేయడం ఏమిటి అని అడుగుతుంది. రాజ్ ఇల్లంతా గందరగోళంగా ఉంటుందని చెప్పాను కదా, నీట్గా చేయడం కష్టం అంటున్నాను అంటాడు. శృతి ఎలా ఉన్నా నాకేం ప్రాబ్లం లేదు, మీ ఇల్లు చూపిస్తే చాలు అంటుంది. రాజ్ ఇప్పుడు ఏం చేయాలరా దేవుడా అనుకుంటూ ఇంటికి తీసుకువెళ్ళడం కుదరదు అంటే నా మీద డౌట్ వచ్చేలా ఉంది, ఎలా అయినా మేనేజ్ చేయాలి అనుకుంటూ శృతితో ఓకే బేబీ ముందు కాఫీ తాగి వెళ్దాం అంటాడు. ఈలోపు నా సర్వెంట్స్కి ఫోన్ చేసి ఇల్లు క్లీన్ చేయమని చెప్తాను అంటూ రాజ్ వాళ్ళ అమ్మకు ఫోన్ చేస్తాడు. హలో హలో వినిపిస్తుందా అంటూ ఉంటే రాజ్ వాళ్ళ అమ్మ అరుస్తావేంట్రా వినిపిస్తుంది చెప్పు అంటుంది. రాజ్ శృతితో ఇక్కడ సిగ్నల్స్ సరిగా లేవు అని చెప్పి వన్ మినిట్ అంటూ పక్కకు వెళ్తాడు. శృతి రాజ్ని చూస్తూ ఉంటుంది. ఇక విరాట్ చంద్రకళను పిలుస్తూ ఇంట్లోకి వస్తాడు. శ్యామల సోఫాలో కూర్చుని ఉంటుంది. ఏరా మీ ఆవిడ మీ రూమ్లోనే ఉంది అంటుంది. విరాట్ మళ్ళీ ఏమైనా గొడవ జరిగిందా అని అడుగుతాడు. శ్యామల ఆ చంద్ర అన్నయ్యను కొట్టింది శాలినియే అన్న విషయం ఆయన మనసులోకి బాగా ఇంజెక్ట్ చేసి అందరి ముందు చెప్పించాలని ప్రయత్నించింది. ఆయన్ను ప్రెషర్ చేసేసరికి అన్నయ్య కంగారు పడి బీపీ పెంచేసుకున్నాడు అంటుంది. విరాట్ గదిలోకి వెళ్ళి చంద్రకళతో చంద్ర అసలేం జరిగింది అని అడుగుతాడు. చంద్రకళ రఘురామ్ తనతో చంద్ర ఈ రాక్షసే ఆ రోజు నన్ను తల మీద కొట్టింది, ముఖ్యంగా క్రాంతికి చెప్పాలి అని చెప్పడం, చంద్రకళ రఘురామ్తో ఈ విషయం క్రాంతికి తెలిస్తే తట్టుకోలేడు అని చెప్పడం విరాట్కి చెప్తుంది. విరాట్ చంద్రకళతో నువ్వెందుకు నాన్నను ఆపాలని ట్రై చేశావు చంద్ర అని అడుగుతాడు. నిజం బయటపడి ఉంటే ఎవరేంటో అందరికీ తెలిసిపోయేది కదా అని అడుగుతాడు. చంద్రకళ నిజం బయటికి రావడం కన్నా శాలినిలో మార్పు రావడం ముఖ్యం. శాలిని కడుపులో పెరుగుతున్న బిడ్డ కోసమైనా మనం ఆలోచించాలి, మనం శాలినికి అవకాశం ఇవ్వాలి అంటుంది చంద్రకళ. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.